ఇది మన యాస, మన భాష, మన ఎఫ్ఎం AkashvaniAdilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. ఇటీవల విడుదలై ప్రేక్షకుల ఆదరణ పొందిన చిత్రం అలనాటి రామచంద్రుడు. ముఖ్యంగా ఆ సినిమా గురించి చెప్పుకోవాలంటే అందులోని పాటలు, అన్ని పాటలు జనాదరణ పొందాయి, సూపర్ హిట్గా నిలిచాయి. ఇప్పుడు ఆ పాటల్ని స్వరపరిచిన సినీ సంగీత దర్శకులు శశాంక్ తిరుపతి గారు ఫోన్ లైన్లో ఉన్నారు మనతో మాట్లాడడానికి. నమస్తే తిరుపతి గారు.
నమస్తే అండి. నమస్తే.
శశాంక్ తిరుపతి గారు అంటే మాకు అలనాటి రామచంద్రుడే గుర్తొస్తారు, ఆ సినిమా గుర్తొస్తుంది. ఎలా ఉంది సార్ ఈ సినిమా?
Thanks.
ఆడియోనైతే చాలా ప్రజాదరణ పొందింది, సినిమా కూడా చాలామంది మెప్పు పొందింది.
అవును అవును,
ఈ సినిమాకి పనిచేసిన అనుభవాలు చెప్పండి.
చాలా బాగుండిందండి. ఈ సినిమాకి డైరెక్ట్ చేసిన డైరెక్టర్ ఆకాష్ అని నా ఫ్రెండే తను.
అవునండి, మా Adilabad ఆయనే. <chuckles> అవును.
అవును అవును. సో తను నేను ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి కలిసి హైదరాబాద్లో ఉంటున్నాము. సో అప్పటి నుంచి మేము మూవీస్ చేయాలి, ఎలా చేయాలి ఏంటి అని రూమ్మేట్స్గా ఉన్నప్పటి నుంచి ఆలోచించుకుంటూ వచ్చేవాళ్ళము. ఫైనల్గా ఫీచర్ ఫిల్మ్ టైం వచ్చింది. సో తను ప్రూవ్ చేసుకోవాల్సిన టైము, నా సైడ్ నుంచి యాజ్ అ మ్యూజిక్ డైరెక్టర్ నేను కూడా ప్రూవ్ చేసుకోవాల్సిన టైం అనమాట.
అవునవును.
సో ఇంకా కష్టపడ్డాము బాగా చేయాలి అన్నట్టు. సాంగ్స్ అయితే మ్యూజికల్గా నా సైడ్ నుంచి ఆకాష్కి ఇంకా ఫుల్ సపోర్ట్ ఇచ్చాను అనమాట.
అవునవును. ఆకాష్ గారు కూడా ప్రతి ఇంటర్వ్యూలో చెప్తున్నారు ఈ సినిమాకు మ్యూజికే హీరో అని.
సో అవును అవును, అది అది ఫస్ట్ నుంచి మేము అనుకొని చేసిందేనండి.
అవును.
సినిమా సినిమా బాగా వస్తుంది, దానికి ఇంకా బెటర్ అవ్వాలి అని అంటే మ్యూజిక్ ద్వారానే మనం చేయగలుగుతాము అన్నట్టు ఫస్ట్ నుంచి మేము డిస్కస్ చేసుకుంటూ వచ్చాము. ఫైనల్గా సాంగ్స్ బాగా వచ్చాయి. లిరిసిస్ట్స్ మంచి చంద్రబోస్ గారు ఒకటి రాశారు, రాకేందు మౌళి గారు రెండు రాశారు, భరద్వాజ్ గాలి అని ఇంకొక లిరిసిస్ట్ తను రాశారు, శ్రేష్ఠ గారు, మల్లికా వల్లభ, ఇట్లా అందరూ మంచి మంచి లిరిసిస్ట్స్ మనకి రాయడం జరిగింది.
అవును. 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 అవునండి.
సో అన్నీ ప్రాపర్గా మాకు కుదిరాయి అన్నమాట.
అయితే ఇది మీ కెరీర్లో మొదటి సినిమానా మీరు సంగీత దర్శకత్వం వహించడంలో?
సో ఇది ఇది యాక్చువల్గా నేను చేసిన రెండో సినిమా, కానీ ఫస్ట్ ఇది రిలీజ్ అయింది. సో ఇది నా డెబ్యూ అన్నట్టు అవుతుంది అనమాట.
ఓకే. అవును. అవును.
యా, ఫస్ట్ ఇంకొకటి చేశాను, అది ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ నడుస్తున్నాయి. అది సంగీత్ శోభన్ అని మన యాక్టర్ అనమాట, తను తను యాక్ట్ చేసింది.
అవును. హీరో.
అది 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 ఉంది, రిలీజ్కి ఉంది, అది వస్తుందండి.
ఓకే, బాగుంది. అయితే ఈ సినిమాలో ఒక గొప్ప గాయకుడు బ్రహ్మాండమంత సినిమా పాట పాడించారు చూడండి,
అవును అవును, జావేద్ అలీ గారు.
జావేద్ అలీ గారు చాలా ఆహ్, అంటే ప్రపంచవ్యాప్తంగా గూడా అభిమానులున్నారాయనకు.
అవును. అవును.
ఆయనతో పాడించడం ఆహ్, ఎలా అనిపించింది మీకు?
నేను అవును. <chuckles>
ఆ అనుభవం ఎలా ఉంది? అంటే కొత్త సంగీత దర్శకులకు మామూలుగా పాడరు.
అ-
ఆహ్, పేరు పొందిన గాయకులు.
అవును.
కానీ వారిని ఎట్లా ఒప్పించారు?
అవును. అవును.
ఎట్లా రప్పించారు హైదరాబాద్‌కి?
మేము పెద్ద సింగర్స్ తీసుకున్నప్పుడు మాకు ఎలా ఉంటుంది అని అంటే, కొత్త మ్యూజిక్ డైరెక్టర్స్ అయితే వాళ్ళు సాంగ్ అడుగుతారనమాట.
హ్మ్. హ్మ్.
సాంగ్ అడిగి సాంగ్ ఎలా ఉంది, బాగుందా లేదా, ఒకరు బాగుంటే పాడదాము, లేకపోతే చూద్దాము అన్నట్టు ఉంటారనమాట.
హుహు. అవును. హుహు.
సో మాకు లక్కీగా సాంగ్స్ అన్ని బాగా వచ్చాయి.
అవునవును.
సో నేను జావేద్ అలీ గారికి పెద్ద ఫ్యాన్.
<chuckles>
నేను చిన్నప్పటి నుంచి వినుకుంటూ ఎప్పుడన్నా మనకి ఛాన్స్ దొరికితే ఇట్లా వీళ్ళతో పాడించుకోవాలి అనే లిస్ట్ లో జావేద్ అలీ గారు కూడా ఉన్నారనమాట.
ఆ! అవును. హుహు. హ్మ్. బావుంది. బావుంది. <chuckles>
సో లైక్ నేను అసలు రికార్డింగ్ స్టూడియోలో ఉన్నప్పుడు కూడా చాలా ఇట్లా ఎక్సైట్మెంట్ తో ఉండే, ఫైనల్ గా మనం పాడించుకుంటున్నాం ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో అన్నట్టు.
ఆహా! మ బావుందండి.
సో చాలా చాలా మంచి సింగర్, మంచి హ్యూమన్ బీయింగ్.
హుహు.
మన సాంగ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే దాన్ని ఒక టూ హండ్రెడ్ పర్సెంట్ కి తీసుకెళ్లారు తన వాయిస్ తో.
<laughs> అవును. అలా చెప్పడంలో మీ గొప్పతనం గూడా కనిపిస్తుంది.
అయ్యో
ఓకే. అవును. సో, ఆయన పాడడానికి ఒప్పుకున్నారు కాబట్టి మిమ్మల్ని సర్టిఫై చేసినట్టు ఒక మంచి సంగీత దర్శకుడిగా ఆయన మీకు సర్టిఫికేట్ ఇచ్చినట్టే. ఆహ్, బావుందండి.
అవును, ఒక రకంగా.
అవును. ఆహ్, ఏ పాట విందాం ఆహ్, శ ఆహ్, శశాంక్ గారు?
ఇది బ్రహ్మాండమంతా విందామండి, జావేద్ అలీ గారు పాడింది.
రైట్. జావేద్ అలీ గారు పాడిన పాటనే.
అవును.
హ్మ్. రైట్ అండి. ఆహ్, thank you. మా కోసం ఆహ్, సమయం ఇచ్చి మాట్లాడారు. ఆహ్, thank you అండి.
Thank you, thank you so much అండి మీకు కూడా.
నమస్తే. నమస్తే అండి.
Thank you, thank you. నమస్తే అండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.